అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 Hospitals, Begumpet. X-ray, MRI, CT scan వీటి ఉపయోగాలు ఏమిటి? చూడండి, శరీరంలో అన్నిటినీ విభాగం చేస్తే మూడు మాత్రమే కనపడతాయి. మెత్తటి పదార్థం లాంటి కండరము అంటే soft tissues, bones, soft tissues, blood. So మనకి ప్రాబ్లము బోన్లో ఉందని రూఢీగా తెలిసిందనుకోండి, x-ray తోటి ప్రాపర్ డయాగ్నోసిస్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత x-ray లో తెలిసిన తర్వాత దాన్ని ఇంకా విశ్లేషణాత్మకంగా చూడడానికి ఫ్రాక్చర్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోతుంది, ఆ ఎముకలోంచి వచ్చిన గడ్డ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది, ఆ బోన్ ఎనాటమీ ఇంకా పర్ఫెక్ట్గా కావాలంటే సిటీ స్కాన్. ఒక్కొక్కసారి x-ray లో కనపడని హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ సిటీలో కనపడే ఉంటాయి. తర్వాత రిబ్ కేజ్ కానీ పెల్విస్ కానీ ఒక ఎముక మీద నుంచి ఒక ఎముక తిరుగుతూ ఉంటాయి కాబట్టి క్లియర్ కట్ డీలీనియేషన్ ఎప్పుడు కూడా సిటీ స్కాన్లో తెలుస్తుంది అనమాట. తర్వాత సాఫ్ట్ టిష్యూస్, నరాలు కానీ, లిగమెంట్లు కానీ, టెండాన్స్ కానీ, కండరాలు కానీ, రక్తనాళాలు కానీ, వాపులు కానీ, బోన్ బ్రూయిస్ కానీ, ఇటువంటివన్నీ ఎంఆర్ఐ స్కాన్లో బాగా తెలుస్తాయి. అంటే యూజువల్గా మనం చెప్పాలంటే ఎంఆర్ఐ ఫస్టే చేస్తారా అని కొంతమంది అడుగుతారు, కనీసం x-ray కూడా చేయడానికి కొంతమంది అడుగుతారు. జబ్బు తీవ్రతను బట్టి. ఎగ్జాంపుల్, ఇప్పుడు అందరూ కోవిడ్కి సంబంధించిన హిప్ జాయింట్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్నారు. వాళ్ళల్లో ఎగ్జామిన్ చేసిన తర్వాత పెయిన్ సివియర్గా ఉండి x-ray నార్మల్గా ఉంటే next diagnosis is the best diagnosis MRI scan. MRI scan picks the problem very early, చాలా త్వరగా పికప్ చేస్తుంది ప్రాబ్లమ్ని. ఎర్లీగా మనం ట్రీట్మెంట్ చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంది. తర్వాత unexplained back pains, unexplained hip pains, ఒక్కొక్కసారి నడుస్తూ ఉంటే చిన్న క్రాక్ అయిపోయే అవకాశం ఉంది, చిన్న స్లిప్ అవ్వడం వల్ల క్రాక్ అయ్యే అవకాశం ఉంది. x-ray కొంతమంది సీనియర్ డాక్టర్లకి కనపడుతుంది, కానీ చాలామంది 90% మంది x-ray నార్మల్గా ఉందని రిపోర్ట్ రాస్తూ ఉంటారు. అటువంటప్పుడు మనము ఎంఆర్ఐ స్కాన్ తీస్తే ఆ అన్డిస్ప్లేస్డ్ చిన్న చిన్న క్రాక్ ఫ్రాక్చర్స్ కూడా కనపడిపోతాయి. దానికి సంబంధించిన సింపుల్ ట్రీట్మెంట్ ఏదో ఇస్తే తగ్గిపోయే అవకాశం ఉంది. తర్వాత పోలీస్ ట్రైనింగ్లో ఎగరడాలు, దుంకడాలు ఇటువంటివి చాలా ఉంటాయి. మిలిటరీ ట్రైనింగ్లో కూడా ఇవన్నీ ఉంటాయి. అటువంటప్పుడు టిబియల్ షిన్ పెయిన్స్ కానీ, మోకాల కింద ఒక అంగుళం, అంగుళన్నర కింద కానీ సివియర్ పెయిన్ ఉంటుంది. పిక్కల్లో మూడు రకాలుగా, ఈ మూడు రకాలుగా పెయిన్ ఉంటుంది. ఇటువంటిది డయాగ్నోసిస్ x-ray మీరు 100 సార్లు తీసినా కానీ నార్మల్గానే ఉంటుంది. ఆ లోపల ఎముకకి కముకు దెబ్బ అంటారు, లేకపోతే మూగ దెబ్బ అంటారు. అది ఎంఆర్ఐ స్కాన్లో మాత్రమే కనపడుతుంది. మరి రేడియేషన్ గురించి భయపడాల్సిన అవసరం ఉందా అంటూ ఉంటారు. అన్నిట్లోకెల్లా the best non ionizing technology ఏమిటంటే ఎంఆర్ఐ స్కాన్. ఎంఆర్ఐ స్కాను రోజుకు ఒక్కసారి తీసినా కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. సిటీ స్కాన్ కానీ ఎక్స్రేస్ కానీ రేడియేషన్తో కూడుకున్నావు కాబట్టి వాటికి చేసే డాక్టర్లు కానీ చేసే టెక్నీషియన్లు కానీ లెడ్ షీట్స్ అవన్నీ వాడుతూ ఉంటారు. రేడియేషన్ ప్రమాదకరమైంది కాబట్టి ఎంఆర్ఐ నాన్ అయనైజింగ్ రేడియేషన్ కాబట్టి భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. మరి ఎప్పుడు సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను ఇవి లేకుండా ట్రీట్మెంట్ చేయలేరా అంటే డెఫినెట్గా చేయగలము. కాకపోతే ఏమిటంటే clinical examination is the best. Clinical ఎగ్జామినేషన్కి ఇవన్నీ యాడ్ ఆన్ అయిపోయేసి మన డయాగ్నోసిస్ పర్ఫెక్షన్ పర్సంటేజ్ని పెరుగుతాయి తప్పించి వీటితోటి డయాగ్నోసిస్ చేయడం అనేది ఎప్పటికీ కూడా కరెక్ట్ ప్రాక్టీస్ కాదని మాకు టీచింగ్లో చెప్తూ ఉంటారు. అందుకని అవసరాన్ని బట్టి x-ray, అవసరాన్ని బట్టి ఎంఆర్ఐ స్కాను, అవసరాన్ని బట్టి సిటీ స్కాను. తర్వాత ఈ మూడిట్లో రేడియేషన్ గురించి మనం భయపడాల్సింది దేనికంటే సిటీ స్కాన్కి కాస్త ఎక్కువగా రేడియేషన్ ఉంటుంది. అవసరమైనప్పుడు 2 minutes లోపల సిటీ స్కాన్ అయిపోతుంది కాబట్టి జీవితంలో ఎప్పుడో 1-2 సార్లు చేసిన సిటీ స్కాన్ గురించి అంతగా భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. నమస్తే.